నమస్కారం, RTI9 news కి స్వాగతం. అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం 2024 ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్టేట్ లెవెల్ అవేర్నెస్ ప్రదర్శన కార్యక్రమంలో అల్వాల్ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ వారు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి సీతక్క పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో అల్వాల్ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ అధ్యక్షులు సౌందరేశ్వర్, సూర్య ప్రకాష్, పద్మచారి, బ్రహ్మచారి, రాజేశ్వరరావు, బిక్షపతి, గోపాల్, రామచంద్రారెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. RTI9 news, Medchal, Malkajgiri జిల్లా ఇన్ఛార్జ్ మేడ మల్లేశం.
ఆనందంగా ఉంచుతూ, వాళ్ళ యొక్క హక్కుల గురించి చర్చిస్తూ, మరి అందరినీ కలుపుతూ ఒక ఉమ్మడి కుటుంబ వాతావరణాన్ని పెద్దలను కలపడం ద్వారా తీసుకురావాలన్నటువంటి లక్ష్యంతో మరి యొక్క కార్యక్రమాలు కూడా మనం 25వ తారీఖు నుంచి నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా నేనైనా మీరైనా తల్లిదండ్రులు లేకుండా మనం లేము. కానీ ఒక వయసు వచ్చిన తర్వాత తల్లిదండ్రులను మర్చిపోయి పిల్లల మీదనే దృష్టి పెడుతున్నాం. పిల్లల్ని చూసుకోవాల్సిందే. కానీ ఎట్లా ఉండాలి? నన్ను కన్న తల్లిదండ్రులను చూసుకోవాలి, నా పిల్లవాళ్ళు కూడా పెద్ద అయ్యేంత వరకు మనం చూసుకుంటాం. ఆ తర్వాత మరి ఆ పిల్లలు ఈ తల్లిదండ్రులను చూసుకోవాలి. కానీ ఇప్పుడు రాను రాను ఉమ్మడి కుటుంబ వ్యవస్థ, మూడు తరాలు ఒకే ఇంట్లో ఒకే రూమ్లో కూడా చిన్న